అలా నవ్వడం స్టార్ట్ అయింది. అయిన తర్వాత నేను కూడా చూశాను, లాఫింగ్ బుద్ధాస్ అని చైనాలో ఉంటారన్నమాట.
ఆ! ఆ!
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా ఎన్లైటన్ అయిన తర్వాత వాళ్ళు ఇంకా సబ్జెక్ట్ అంతా చెప్తూ మాటలు చెప్పడం కన్నా కూడా వాళ్ళు ఏంటంటే నేను ప్రాక్టికల్ చూపిస్తా అని చెప్పి ఊరు ఊరా వెళ్ళేవారు.
ఆ! ఆ!
నైటల్లో ఒక ఊరు నడుచుకుంటూ వెళ్ళేవారు, ఒక ఊరు దాటి ఇంకో ఊర్లోకి వెళ్ళి పొద్దున పూట ఆరు నుంచి మళ్ళీ సాయంత్రం ఆరు వరకు నుంచి చౌరస్తాలు నుంచునేవాళ్ళు.
ఆ! హ్మ్.
ముగ్గురు ముగ్గురు నుంచి హాహాహాహా నవ్వుతూనే ఉండేవారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఏంటంటే ఆ మెసేజ్ ఇచ్చారనమాట, ఎన్లైటన్మెంట్ అంటే
ఓహ్!
ఓ, అది లాఫింగ్ బుద్ధ దాని టైటిల్ అదే.
జీవితం అంటే అంటే ఎప్పుడు వాళ్ళ లాఫింగ్ బుద్ధ అక్కడి నుంచి వచ్చింది, చైనా నుంచి.
ఓహ్! కొంతమంది లాఫింగ్ బుద్ధ అంటే ది దిష్టి కూడా పెడతారేమో అనుకుంటా.
అక్కడి నుంచి వాళ్ళు ఎన్లైటెండ్, వాళ్ళ ఎన్లైటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఎన్లైటెండ్ అయిన తర్వాత వాళ్ళ సందేశాన్ని నవ్వడం ద్వారా ఇచ్చారన్నమాట.
ఓ, వాళ్ళు అది పాపులర్ చేశారు అక్కడ ఎన్లైట్మెంట్ అయిన తర్వాత.
మరి వాడు కొంతమంది పిచ్చోడు అనుకుంటారుగా కొంతమంది. <laughs> ఇదే.
అనుకున్న వాళ్ళు అనుకోనిలే, బట్
అనుకుంటారు. అంటే అదేంటంటే ఇంకోటి అంటే నవ్వడం కూడా చాలా గొప్ప విషయం.
ఆ!
అంటే మనము మన సంసార జీవితంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వుతూ, ఎప్పుడైతే మరి సిచ్యువేషన్
ఆ!
మెయింటైన్ చేసుకుంటాడు, డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు.
తగ్గట్టుగా కొంచెం మెయింటైన్ చేయాలి.
ఆ!
ఇక సంసార జీవితంలో లేని వాళ్ళైతే అలాంటి ఎన్లైటెన్ పర్సన్స్ అయితే కాషాయం వేసుకున్న వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడైనా ఫ్రీగా నవ్వచ్చు వాళ్ళు.
నవ్వుకోవచ్చు. వాడికేం ప్రాబ్లమ్ లేదు కాబట్టి.
<laughs>